హలో అండి, హాయ్, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, మేమైతే పూరి జగన్నాథ్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. సో మేము అక్కడ ఏమేమి చేసాం ఏంటి అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇంట్లో దీపం పెట్టేసుకుని అయితే బయలుదేరామండి మేమైతే. సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ బయట వ్యూ అయితే ఇలాగైతే ఉంటుందండి మనకి టెంపుల్లో. సో ఇదైతే మనకి ఎగ్జిట్ అండి. దర్శనం చేసుకున్న తర్వాత ఎగ్జిట్ దారి అయితే ఇలా ఉంటుంది మనం. సో ఏంటంటే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటుందండి. ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలి మనకి. సో చూడండి, చాలా చాలా బాగుంటుందండి మనకైతే టెంపుల్ అయితే. సో ఈవినింగ్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో ఎంట్రన్స్ అండి ఇలాగ మనము. సో ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలండి మనము. చాలా చాలా బాగుంటుంది. దీనికి ఒక కథ కూడా ఉంటుందంట. మూడో మెట్టు అయితే, సో మూడో మెట్టు మనం ఎక్కకుండా వెళ్ళాలంటండి. ఎక్కితే ఏంటంటే మనకు పాపాలు మళ్ళీ తిరిగి వస్తాయంట. సో దేవుని దర్శనం చేసుకుంటే మనకైతే పాపాలన్నీ పోతాయంట. సో మళ్ళీ ఏంటంటే యమధర్మరాజు అయితే పూరి జగన్నాథ స్వామితో అన్నారంట కదా, సో స్వామి ప్రజలందరూ పాపాలు చేసి నీ దర్శనం చేసుకొని పాప విముక్తులు అయితే అవుతున్నారు. సో దీనికి ఏదైనా పరిష్కారం చెప్పండి, నా దగ్గరికి ఎవరు రావట్లేదు అనేసి అడిగారంట. సో దానికోసం అయితే జగన్నాథ స్వామి ఆలోచించి మూడో మెట్టు ఉంటుంది కదా, అది ఎవరైతే ఎక్కుతారో మళ్ళీ వాళ్ళకైతే పాపాలు అయితే రిటర్న్ వస్తాయని చెప్పారంట. సో ఎవరైనా గుడికి వెళ్ళినప్పుడైతే ఎంట్రన్స్లో 24 మెట్లు ఎన్నో ఉంటాయండి. సో మూడో మెట్టు మాత్రం కంపల్సరీ ఎక్కకుండా వెళ్ళండి, మనకైతే పాపాలన్నీ తొలగిపోతాయి. సో ఏంటంటే మేమైతే ఇక్కడ దీపాలన్నీ తీసుకున్నామండి, కొబ్బరికాయల దీపాలన్నీ తీసుకున్నాము ఆగేసి. సో పక్కనే హ్యాండ్ వాష్ ఉంటుందండి, కాళ్ళు గట్ట కడుక్కోవాలి. సో ఇలాగైతే లోపలికైతే వెళ్ళాలి మనము. సో చూడండి, కొబ్బరికాయ కూడా తీసుకున్నాము, దీపాలు కూడా తీసుకున్నామండి. ఈ టెంపుల్కి వెళ్ళే వాళ్ళైతే మూడో మెట్టు ఎక్కకుండానే వెళ్తే బెటర్ అండి మనకైతే. సో చూడండి, ఇక్కడైతే నెమలిక కూడా తీసుకున్నాడు మా బాబు, కొనివ్వలేదనేసి ఫేస్ ఎలా పెట్టాడో. సో చూడండి, అక్కడే ఇచ్చేసి వస్తున్నాడు. సో వెళ్ళే ముందు తీసుకుందాం అనేసి అనుకున్నామండి, అప్పటికే క్లోజ్ చేశారు షాప్లో అయితే మనకి. సో చాలా లేట్గా వెళ్ళామండి, 3 గంటలకు వెళ్దాం అనేసి అనుకున్నాము మేము, 7కి స్టార్ట్ అయ్యామండి. ఇంకా టెంపుల్ దగ్గరకు వచ్చేసరికి 8, 8:30 అయింది, 9కి క్లోజ్ అంట. చాలా లేటుగా అయిపోయింది. దర్శనం అవుతుందో లేదని కూడా మేము చాలా టెన్షన్ పడ్డాము. సో దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా దర్శనం అయిపోయినాక క్లోజ్ చేసేసారు మనకైతే టెంపుల్. సో చూడండి, ఎంట్రన్స్ అయితే ఇలాగే ఉంటుందండి. మనం ఇక్కడ నుంచి మనం లోపలికైతే వెళ్ళాలి. సో చూడండి, ఇక్కడైతే మనం ముందుగా దీపాలు పెట్టేసుకోవాలంటే దీపాలు పెట్టేసుకొని వెళ్ళాలి. అక్కడ కనిపిస్తున్నాయి కదా మనకి, అక్కడే మెట్లు ఉంటాయండి. మనం మూడో మెట్టు మాత్రం కంపల్సరీ ఎక్కకుండా వెళ్తే మనకు పాపాలు తిరిగి రావు. సో పాపాలు చేసిన వాళ్ళందరూ ఇక్కడ దర్శనం చేసుకుంటే దేవుడు పాపాలన్నీ తొలగిస్తారంట జగన్నాథ స్వామి. సో చూడండి, ఇక్కడైతే లోపలికైతే వచ్చాము మేమైతే. ముందుగా అయితే దీపాలు అయితే పెట్టాలి కదా, సో దానికోసం అయితే దీపాలు అయితే పెడుతున్నాము. క్లోజింగ్ టైం అయినా కూడా జనాలు ఎక్కువే ఉన్నారండి. సో చూడండి, సో ఇప్పుడైతే మేమైతే దీపాలు అయితే స్టార్ట్ చేసాము ఇంకా.
దీపాలు అయితే పెట్టేసుకున్నామండి దేవుని దగ్గర అయితే. సో చూడండి, చాలామంది పెట్టేశారు, ఇంకా మేము కూడా పెట్టేసుకుంటున్నాము. సో దేవుని దగ్గర అయితే ఇలా అయితే ఉంటుందండి. ఇది ఒక రహస్యం అన్నమాట, చాలామందికి తెలియదు. ఎవరికైనా తెలియకపోతే ఈ వీడియో చూసేసి మీరు కూడా తెలుసుకొని ఆ మెట్టు అనేది <laughs> మూడో మెట్టు అనేది ఎక్కకుండా వెళ్తేనే బెటరు. సో ఏంటంటే ఇంకా పాపాలు మళ్ళీ తిరిగి రాకుండా అయితే ఉంటుంది. సో చూడండి, ఇక్కడైతే మేమైతే దీపాలు పెట్టేసుకుంటున్నాము. అందరం కలిసి దీపాలు పెట్టుకున్నామండి. దీపాలు పెట్టేసుకొని ఇంకా దర్శనం కోసం అయితే వెళ్ళాలి. చాలా లేట్ అయింది మనకి. సో ఇంకా ఆలస్యం చేయకుండా దర్శనానికి అయితే వెళ్ళాలండి. సో చూడండి, ఇక్కడైతే నేనైతే దీపం పెట్టేసుకున్నాను. సో ఇక్కడైతే మా సిస్టర్స్ కూడా దీపాలు అయితే పెడుతున్నారు. సో చూడండి, అందరం కలిసి వెళ్ళామండి ఫ్యామిలీతోటి. సో చూడండి, చాలా బాగా జరిగింది దర్శనం. లేట్ అవుతుంది, టెంపుల్ క్లోజ్ చేస్తారేమో అనేసి అనుకున్నాం, కానీ కరెక్ట్ టైంకే వెళ్ళామండి. కొబ్బరికాయలు కూడా తీసుకొని వెళ్ళాము. అక్కడ ఏంటంటే కొబ్బరికాయలు వాళ్ళే తీసేసుకొని మనకు కొట్టిన కొబ్బరికాయ అయితే ఇస్తున్నారు లోపలైతే. సో దేవుణ్ణి అయితే వీడియో తీయనివ్వలేదు మనకి, ఇక్కడ వరకేనండి. సో చూడండి, ఇప్పుడైతే మనము దీపాలు అయితే పెట్టేసుకొని ఇంకా లోపలికైతే వెళ్తున్నాము. సో చూడండి, చాలా చాలా బాగుందండి టెంపుల్ అయితే. మనకు పీస్ఫుల్గా అయితే ఉంది. మార్నింగ్ వచ్చినా కూడా బాగానే ఉంటుంది. సో ఈవినింగ్ అయితే ఇంకా చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. కాకపోతే 6 గంటలకు ఆ టైంలో వస్తే మనం చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఇంకా అన్నీ చూడొచ్చు. ఇంకంత క్లోజింగ్ కూడా ఎక్కువ ఏమి ఉండదండి మనకి. సో అందుకోసం అయితే మేము 8:30కే వచ్చేసాం కాబట్టి ఇంకా లైట్స్ అన్నీ ఆపేశారు. ఫొటోస్ దిగడానికి కూడా ఎక్కువ టైం అయితే లేదు మాకు. సో ఏంటంటే ఇంకా దర్శనం చేసేసుకొని వెంటనే వచ్చేసామన్నమాట మేమైతే. సో అందుకోసమే ముందుగా వెళ్తే దర్శనం అయితే చాలా బాగా అయితే చేసుకోవచ్చు మనమైతే. దేవుని ప్రశాంతంగా మొక్కేసుకొని అక్కడ కూర్చొని కూడా చాలాసేపు ఫొటోస్ కూడా దిగొచ్చు, వెల్టింగ్ కూడా ఉంటుంది కాబట్టి 8:30కి ఇంకా దర్శనం అయిపోయిన వెంటనే లైట్స్ కూడా అన్నీ ఆపేస్తారండి. ఫొటోస్ కూడా ఏమి రావు ఇంకా. సో చూడండి, ఇలాగే వెళ్తున్నాం. అక్కడే మెట్లు ఉన్నాయి కదండి, మూడో మెట్లు ఎక్కకుండా వెళ్తే బెటర్ మనకి. సో చూడండి, ఇదేనండి మనకు పాపాలు తొలగించే గుడి అన్నమాట. సో పాపాలు చేసిన వాళ్ళు ఇక్కడికి వచ్చేసి మనము దర్శనం చేసుకుంటే పాపాలు ఇంకా మనకి తొలగిపోతాయి అన్నమాట. సో దానికోసం యమధర్మరాజు అందరూ పాపాలు చేసి నిన్ను దర్శనం చేసుకుంటే నా దగ్గరికి ఎవరు రావట్లేదని జగన్నాథ స్వామిని అయితే అడిగారన్నమాట. అడిగితే తను ఆలోచించేసి ఇంకా మూడో మెట్ల యమ మెట్టు అన్నమాట, ఎవరైతే ఎక్కుతారో ఇంకా వాళ్ళకు పాపాలు మళ్ళీ తిరిగి వస్తాయని చెప్పారన్నమాట. సో ఇక్కడైతే దర్శనం అయిపోయిన తర్వాత లైన్లో ఇలా వెళ్తున్నాము ప్రసాదం కోసము. సో చూడండి, ప్రసాదం కూడా అందిందండి మాకైతే. ప్రసాదం కూడా తీసుకున్నాము. స్వీట్ ఉన్న పులిహోర అయితే ఇచ్చారు. ఇంకా మా తర్వాత వచ్చిన వాళ్ళకైతే ఇంకా ప్రసాదం అయితే ఏమీ ఇంకా దొరకలేదు, అయిపోయిందన్నమాట. సో అక్కడ చిన్న టెంపుల్స్ కూడా చాలానే ఉన్నాయండి మనకి. అక్కడైతే చిన్నగా రీల్ అయితే తీసుకున్నాము. సో చూడండి, టెంపుల్ బయట ఇదైతే. సో అంత వెల్టింగ్ అయితే రావట్లేదు, లైట్లు కూడా ఇంకా క్లోజ్ చేస్తున్నారు కాబట్టి చిన్నగా అయితే తీసేసుకున్నామండి వీడియో అయితే. మేము ఒక పిక్ అయితే దిగాము. సో చూడండి, చాలా బాగుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.